నేను చేసిందంతా ప్లాన్.
నేను చేసింది మా తమ్ముడికి ఇష్టమైంది, అమ్మ చేసింది నచ్చలేదంట.
ఏంటిది?
తమ్ముడే చెప్పింది. అప్పుడు నేను ఒకసారి చేసా.
ఓకే అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బగారా రైస్, అలాగే చికెన్ కర్రీ, చికెన్ పకోడీ చేస్తున్నాను. అన్నీ కూడా ఒకటే వీడియోలో చూపిస్తాను మీకు, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి 1 కేజీ చికెన్ అనమాట. దీంట్లో కొంచెం మెత్తగా ఉన్న పీసెస్ ఏమో పకోడీ కోసము, కొంచెం ఇంకా ఎక్స్ట్రా లివర్ అలాంటివేమో కర్రీ కోసము. ఈ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా తీసేస్తాను. ఇది ఎప్పుడు పోస్ట్ అయితే తెలియదు వీడియో. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అవన్నీ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఇవి పెట్టేస్తాను. సేమ్ మనం పకోడీకి చికెన్ కర్రీకైనా బిర్యానీకి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ పకోడీకి అన్నీ సేమ్ ఉంటాయి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బియ్యపిండి మిక్స్ చేసుకుంటా పకోడీ క్రిస్పీనెస్ రావడం కోసం. ఇది కర్రీ కూడా మిక్స్ చేస్తున్నాను కాబట్టి నేను ఒకటేసారి మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. ముందే బియ్యపిండి వేసుకుంటే ఏమవుతుందంటే మనకి మెత్తబడిపోయింది అనమాట. అందుకే పకోడీ వేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం క్వాంటిటీ తీసి కర్రీ చేసిన తర్వాత బియ్యపిండి యాడ్ చేస్తాను. ఇప్పుడైతే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము 1 కేజీ చికెన్కి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్. నేను పకోడీకి చికెన్కి చేస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం డిఫరెంట్గా సేమ్ ఉంటుంది. కొంచెం వేయించిన పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ నెక్స్ట్ బియ్యపిండి, ఇది ఒకటే తేడా ఉంటుంది. కర్రీకి నేను కొంచెం తీసుకున్న తర్వాత యాడ్ చేస్తాను అవన్నీ. ఎందుకురా నిన్న రాలేదు? పిల్లలు అరుస్తున్నారు, నేను వాయిస్తోనే చేస్తున్నాను. మా పళ్ళ వంటకు ఒక్కదానికే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. 2.5 స్పూన్స్ సరిపోతుంది, మరి ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి పిల్లలు ఈ మాత్రం. నెక్స్ట్ ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి 1 స్పూను, అలాగే పచ్చి ధనియాల పొడి,
పెద్దమ్మ ఏంటిది?
చికెన్ కర్రీ చేస్తున్నా, తింటావా? అయ్యాక తిందులే. మొత్తం అంతా మ్యారినేట్ చేస్తున్నాను ఇప్పుడు కలిపి. దీంట్లో ఏం పెరుగు అలాంటివి ఏం యాడ్ చేయము.
పిల్లలందరికీ చికెన్, ఫిష్, మటన్ అంత ఎక్కువ ఇష్టం ఉండదు, గుడ్డు కూడా కొంచెం, కానీ చికెన్ అంటేనే బాగా ఇష్టం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఎందుకో మరి ఈజీగా అయిపోతుంది, కాస్ట్ తక్కువ, ఎక్కువ వెరైటీలు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది మెయిన్ అన్నిటికంటే ముఖ్యంగా కదా. చికెన్ని బాగా ఒక 5 మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మ్యారినేట్ చేసుకుందాం. ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను, బగారా రైస్ కూడా వేసేసుకుని. ఇంకా టైం ఎంతో అవ్వలేదు, కాకపోతే మ్యారినేట్ చేసి పెడితే ఒక 1 అవర్ అయినా బాగుంటుంది అనేసి పిల్లలు ఇప్పుడే వచ్చారు 4:30కి. ఇవన్నీ కలిపి స్టార్ట్ చేసి పెట్టేసరికి ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను. చికెన్ కడిగిదంతా 5 అయింది. కనీసం ఒక 6 కన్నా స్టార్ట్ చేస్తే నేను చికెన్ కర్రీ చేయడం, బగారా రైస్ చేయడము, చికెన్ పకోడీ చేయడము అయిపోతుంది. చూడండి ఇలాగా, అంటే ఇలాంటి పీసెస్ కానీ, ఇవి లివర్ కానీ, ఇవి కర్రీలో వేస్తాను, మిగిలినవి పకోడీ చేస్తాను. బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. నేనైతే బగారా రైస్లోకి చికెన్ కర్రీ ఎలా చేస్తానో చూడండి. మామూలు రైస్లోకి ఫ్రై లాగా బాగుంటుంది, కానీ బగారా రైస్లోకి కొంచెం గ్రేవీ లాగా కానీ కొంచెం పులుసులాగా కానీ ఉంటేనే బాగుంటుంది ఆ ఫ్లేవర్ టేస్ట్. మరి అవి ఇవి బయట నుంచి కొనుక్కొచ్చి అన్ని మసాలాలు ఎక్కువ తక్కువగా వేసేసి చేస్తే ఏది బాగా టేస్ట్ రావాలని అన్నీ వేస్తారు, కానీ అలా వేస్తే టేస్ట్ రాదు, ఎప్పుడు ఒకటే టేస్ట్ వస్తుంది అనమాట. కాబట్టి సింపుల్గా చేసుకొని కొంచెం మనం ఏమేమి యూజ్ చేయాలో ఇంగ్రీడియంట్స్ అన్ని ఎంత మోతాదులో వేయాలో అలా వేసుకుంటేనే బాగుంటుంది. మొత్తానికైతే కలిపేసాను, పక్కన పెట్టేస్తాను. ఓకే అండి, బగారా రైస్ అయితే స్టార్ట్ చేశాను. చాలాసేపు అయింది బియ్యం నానబెట్టేసి. ఇంకా పిల్లలకి కొంచెం హోంవర్క్స్ ఉంటే చెప్దామని వెళ్ళా, ఏమొద్దన్నారు వాళ్ళు.
నీ మీద నమ్మకం లేక
దీవెనికి నా మీదనా,
నువ్వు
నా మీద ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. నాకు ఎందుకు వంట చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే ఈ మొత్తం అంతా ఇట్లుంది చూడండి, గందరగోళంగా ఉంది.
పాలు పొంగబెట్టినావు.
అసలు చిన్నగానే పెట్టిన స్టవ్ పైన, కాకపోతే ఎక్కువ పాలు ఉన్నాయి గిన్నెలో. నాకు కిచెన్ గందరగోళంగా ఉంటే అసలు చిరాకు వస్తుంది, మామూలుగా రాదు. బగారా రైస్ చేస్తున్నాను ఇప్పుడు. దీంట్లో
కిచెన్ ఒకటాను ఇంకోటి కూడా ఉందిలేండి. ఇక అందుకనే పొద్దు నుంచి చంపుతుంది అసలు. ఆ డైలాగ్ ఇప్పటికే ఒక 100 సార్లు చెప్పింది. నాకు చిరాకు వస్తుంది, ఇంకోసారి చెప్పకని చెప్పిన.
క్యారెట్లు అన్నీ ఉన్నవి లేనివన్నీ.
క్యారెట్లు వేసిన మళ్ళీ వాగింది.
ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, క్యారెట్, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవి బాగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అయిపోయినట్టే. ఈవినింగ్ టైంలో జిలేబీ చేసాము, బాగా కుదిరింది. కావాలనుకున్న వాళ్ళు MDT veg food ఛానల్లో ఉంటుంది, చూడండి.
కావాలనుకున్న వాళ్ళు మాకు ఆర్డర్
ఆర్డర్
చూడాలనుకున్న వాళ్ళు.
మీకు అర్థమైంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆల్రెడీ మీకు ఇందాక చూపించాను కదా, చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఫ్రై లైక్ పకోడీలాగా కొంచెం కర్రీ చేయాలి బగారా రైస్లోకి. ఇది మా వారు నిన్న తిందామని తెచ్చుకున్నారు. అప్పటికే నేను వచ్చేసరికి అన్నం కూర వండేసాను కూడా. ఎక్కడో ఉండంగా రేపనంగా అట్లా చెప్పాలి. ఆల్రెడీ అన్నం అయింది, కర్రీ అయింది, అవన్నీ వేస్ట్ అవుతాయి. నేను వండనని చెప్పి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టా. అంతేనా? వాటర్ యాడ్ చేశాను. బియ్యం కూడా నానబెట్టాం కదా, మళ్ళీ దీంతో పాటు కూడా వాటర్ వస్తాయి, చూడాలి ఇంకా. ఒకప్పుడు చిన్నప్పుడు బిర్యానీ లేనప్పుడు దీన్నే బిర్యానీ అనుకునేది. మా అమ్మ ఒకరిని పిలిపించి వండిచ్చేది బగారా రైస్. నేను 5th క్లాస్లో అట్లా ఆ టైంలో ఉన్నప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఉండే, ఇది ఎట్లా చేస్తారు వీళ్ళకే వస్తుందా ఎవరికి రాదా అని అరిసెలకి పాకానికి ఎలా పిలుస్తారో ఊర్లల్లో బగారా రైస్కి కూడా అట్లా పిలిపించేది. ఒకతే ఒక ఆమె ఉండేది. మీకు తెలుసా 5th 6th క్లాస్లో బగారా రైస్ అంటే?
తెలుసు. ఏం తెలుసు బాగా ఎప్పటి నుంచి తెలుసు నాకు.
ఏడగా ఫంక్షన్లో పెడితే దీన్నే బిర్యానీ అనుకునేది నేను. దీంట్లో బఠానీలు.
నాకు అసలు బిర్యానీ తెలవకపోయేది అప్పుడు. అంటే మరీ
నాకు బిర్యానీ తెలీదు, బగారా రైస్నే బిర్యానీ అనుకునేది.
ఇక నీకే తెలియదంటే ఇక నా వయసులో నేను పుట్టింది ఎప్పుడో మరి ఇక 80స్లో.
అబ్బా చికెన్. నేను 90s kid.
నేను 90సే.
1887 ఎట్లా 97 1987 సారీ
1887? ఓయమ్మ! వావ్! నేను 87లో పుట్టినా నేను ఇలా ఉన్నానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
1987లో పుట్టిన వాళ్ళు 90s ఎట్లా అయితే చెప్పండి నాకు.
పుట్టినా సరే 87 నాకు 3 సంవత్సరాలకే నాకు 90s వచ్చినాయి. 90స్లోకి వచ్చిన. ఇంక అప్పుడే కదా నాకు ఊహ తెలుస్తది.
ఇప్పుడు అది నిజమా కాదా కామెంట్ చేయండి. 87లో పుట్టి
ఓకే సరే నేను 80సా?
నేను 90s అడుగుతున్నా, మీరు నన్ను అదరగొడతారు కదా, నిజమా కాదా వాళ్ళని అడుగుతున్నా నేను.
ఓకే. ఆ! సరే ఓకే. ఓకే. నేను 80s నువ్వు 90s.
అట్లనట్లే నేను మీరు వాదన చేస్తారు కదా నాతోటి, నేను వాళ్ళని అడుగుతున్నా.
అట్లనేగా నేను. నేనేం చేయనమ్మా నాకు నేను 87లో పుట్టినా నాకెందుకు?
1987లో పుట్టిన వాళ్ళు 80s అవుతారా 90s అవుతారా?
మీరు 90s, మేము 80s.
నాకు కామెంట్ చేయండి. మా ఇద్దరికి ఇదే గొడవ ఇప్పుడు. నేను 90sలో పుట్టాను, 1993. ఈయన 1987. ఎవరు 80s ఎవరు 90s comment చేయండి.
నువ్వు 90s, నేను 80s. అది అందరికీ అదే చెప్తారులే.
మరి మీరు ఎట్లా అదరగొడతారు నన్ను?
నువ్వే అదరగొడుతున్నావు, మేమేం అదరగొట్టలే.
నేను అదరగొట్టలే, మీరే అదరగొడుతున్నారు నన్ను. ఇప్పుడు ఏమంటారు, నేను కూడా 90s. ఇప్పుడు వాళ్ళ ముందే అన్నారుగా.
వాళ్ళ ముందు వాళ్ళు లేకుండా అన్నా నేను.
జోకులు వద్దు.
జోకులు వద్దు, బ్రేకులు కావాలి.
చికెన్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు బగారాలోకి. బగారా వేసి అయిపోయింది, ప్రాసెస్ అయిపోయింది. వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను అనమాట. ఈలోపు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ వండేస్తాను. దీంట్లో పీసెస్ ఇప్పుడు వేరి ఏరి దీంట్లో వేయాలి కొన్ని, ఎందుకంటే మొత్తం ఫుల్ కోడి తీసుకొని చికెన్ కొట్టించారనమాట. ఈ పీసెస్ ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి దీంట్లో. పకోడీ మెత్తటివే బోన్సా మీకు ఫ్రై లైక్. చూడండి చికెన్ అయితే వేసాను. వీళ్ళు ప్లాన్ చేంజ్ చేశారు. నేను మంచిగా వీళ్ళ కోసం పకోడీ చేద్దామని చికెన్ అంతా కలిపి మ్యారినేట్ చేసి పెడితే ఇప్పుడేం వద్దు పకోడీ మాకు.
అంతేగా అంటే అది ఈవినింగ్ టైంలో అయితే చేస్తుంది. ఓ గాలి ఇప్పుడు వస్తుంది.
అన్నంలో తినడానికి చేసా కర్రీ అను పీసెస్ అయ్యి. చూసారా, నేను చేద్దామని ఇన్ని వెరైటీస్ చేసినా వీళ్ళు తినడానికి చేత కావట్లేదు.
ఏ పీసెస్
నేను వండుతా అన్న, మీరు కొంచెమే వండుతారు అక్క, మీకు ఎట్లా సరిపోయిద్ది అని అంటారు. ఈ కొంచెం కూడా తినలేరు వీళ్ళు, అంతేనా?
తినలేము మేము ఎక్కువ.
అది అంత కొంచెం వండుతారు, ఎవరికి పెడతారు, డైరెక్ట్గా ఎవరు పెడతారు? చిన్నప్పుడు కొంచెం ఉంటే ఒక మాట అనేవాళ్ళు, అంతే,
వద్దులే ఇప్పుడు అది అందరికీ తెలుసు.
ఎవరికి పెడతావని
ఎవరిలో పెడతావు?
ముక్కులో. అది చికెన్ అయితే కాసేపు మగ్గుతూ ఉంటుంది.
చూసారా నాన్న, నేను ఆ చార్జ్ చేసిన కదా, తమ్ముడికి అమ్మ చేసింది నచ్చలేదు, నేను చేసిందే నచ్చింది. నేను చేసిందే మా తమ్ముడికి ఇష్టమైంది, అమ్మ చేసింది నచ్చలేదంట.
ఏంటిది?
తమ్ముడే చెప్పింది. అప్పుడు నేను ఒక చార్జ్ చేశాగా,
ఏంటి?
చాట్
చారా?
First chaat
Chaat, okay.
అది చేశాగా. ఇందాక అమ్మ చేసింది, దాంట్లో ఏమో టమాటాలు అమ్మ ఒకటే తీసుకుంది, నేను కూడా ఒకటే తీసుకున్నా. కానీ అమ్మ కొంచెం పెద్ద పెద్ద కట్ చేసింది కాబట్టి అవే కనిపిస్తున్నాయి. అందుకే ఏంది టమాటాలు ఇన్ని వేసినావు, అది ఆనియన్స్ అని కనిపించట్లే అని అంటుంది.
ఇప్పుడు వాళ్ళ అక్క చేసింది నచ్చింది, అమ్మ చేసింది నచ్చలేదని దీవెన్ బాబు
ఇంకోటేమో
Okay, very good.
చెప్పిండు. వాళ్ళ అక్క మురిసిపోతుంది ఇప్పుడు. అయితే రోజు దీవెనక్క చేస్తుంది.
మా దీవెనమ్మ బాగా చేస్తుంది.
రేపు నేను చేయనా అంటే అంటుంది. అప్పుడేమో నేను చేయనా అంటే వద్దమ్మా వద్దమ్మా అంటాడు.
వద్దన్న.
వీళ్ళు బాగా ఏంటి అవి వాళ్ళ వీడియోస్ చూస్తారు.
ఓవరాక్షన్ చేస్తాడు.
చెల్లె వంట చేస్తుంది అంటే భయపడతారు వాళ్ళ అన్నయ్యలు. ఓకే అండి, కొద్దిసేపు మగ్గిన తర్వాత చేద్దాం. అసలు నేను రెసిపీ చేద్దాం అనుకున్నా, నార్మల్ రెసిపీ చేయించాను వీళ్ళతోటి. ఇది ఇందులో నా తప్పేం లేదు, ఇందులో ఏముంది అక్క అని అనొద్దు,
ఇందులో ఏముంది, చికెన్ ఉంది.
అదనమాట.
ఓకే అండి, ఇప్పుడైతే కర్రీ రైస్ ఇవన్నీ కూడా చేయడం అయిపోయింది. ఫస్ట్ మా దీవెన్ బాబుకి ఆకలి అవుతుందంట, అందుకని చెప్పేసి వాడికి ఫస్ట్ పెడుతున్నాను. వాడికి ఏంటంటే కొంచెం మెత్తటి ముక్కలు కావాలి, అందుకని చెప్పేసి మా దీవెన్ బాబుకి అయితే మెత్తటి ముక్కలు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ చికెన్ కర్రీ చేసేసాము. కొంచెం వాడికి గ్రేవీ కూడా కావాలి.
కొంచెం మొత్తం వేయండి.
మొత్తం నీకే వేస్తే మరి మేమేం తినాలి?
మొత్తం కాదు, కొంచెం ఎక్కువ వేయండి.
ఎక్కువ వేసా.
చాలు చాలు చాలు,
కొంచెం ఇంకా
వేస్తాను.
ఇంకా కొంచెం.
అబ్బా,
నువ్వు తింటే వేస్తానులే.
ఏంటది?
నీకు బగారానా వైటా?
వైట్.
వైట్ రైసా? వైట్ రైస్ అసలు లేదేటుంది ఉందా? మా దీవెన్ బాబుకి బాగా రైస్ వద్దంట.
నాకు కూడా వైట్ రైస్.
ఆగు డాడీ, సౌండ్ చేయకు.
ఇంకా ఎలా
వీళ్ళేంది వెరైటీ తినరు బాగా రైస్. అసలు అట్లాంటివి తినకూడదు. ఆనియన్ కావాలా?
కావాలండి ఇప్పుడు?
లెమన్
లెమన్ వదిలే.
నాకు
ఓకే, మన రైస్ కూడా మంచిగా అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి నాకు ఇది నాకు
నీళ్ళు పోతున్నా నాకు
ఓకే దీవెన్, సారీ దీవెన్. ఏది దీవెనా?
ఇది నాకు.
ఏదో ఒకటి తినొచ్చుగా దీవెనా, నాకంటే నువ్వు మరి
ఒక నిమిషం నేను వేసుకుంటా.
చేసుకో.
కొన్ని పీసెస్ ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నా, అవే వేసుకుంటున్నా.
వాడికి అదే లివర్ వేయాల్సింది కొంచెం కొంచెమే వాడికి.
వాడు తిన్నాడు, వాడికి ఇష్టం ఉండదు లివర్.
నాకు వద్దు.
చెప్పాక
లివర్ మంచిది దీవెన్, తినాలి.
లివర్
మెత్తని ముక్కలు మర్చిపోయాను, తినాలి.
ఓన్లీ 3 పీసెస్ అయినా. అయ్యా మన స్కిన్ అయినా మెత్తడిదా? మెత్తడి.
నానా ఉప్పు తక్కువ.
ఉప్పు తక్కువైంది.
ఎప్పుడు మనం తినాలి.
ఉంటుంది కదా అక్కడ.
ఉన్నాయి కదా అని చెప్పలే.
దేవుని బాబు అయితే తింటలేడండి.
ఎట్లుంది చెప్పలే టేస్ట్.
బాగుంది. బాగుంది.
నేను చేసిందంతా ప్లాన్ అంతా చెడగొట్టారు అందరు వచ్చి. మంచిగా మ్యారినేట్ చేసి పెట్టి ఫ్రై చేస్తా అంటే ఇప్పుడు ఎవరు తింటారు వద్దులే నైట్ టైం అన్నారు, అందుకే చేయలేదు.
చాలా బాగుంది.
రేపు ఇదే వీడియో కంటిన్యూగా, సారీ ఈ వీడియోలో కాదు వేరేది, ఈ video first starting bit add చేసి తర్వాత పకోడీ చేసి అప్లోడ్ చేస్తా చూడండి.
అప్పుడు చేయొచ్చు అమ్మ.
దానికి ఈరోజు అది రాసి పెట్టలేదన్నమాట.
వేరే వాళ్ళు తీసుకుంటారు. అయ్యో
బగారా రైస్లో కొంచెం ఇట్లా పులుసులా ఉంటేనే బాగుంటుంది, ఫ్రై కాకుండా.
అమ్మ,
అందుకే వద్దన్న.
ఇది చూడు.
మా దీవెను చికెన్ ఉడుకుతుంటే దగ్గరకు వచ్చి టేస్ట్ చూస్తుండనమాట.
వద్దు వద్దు.
అది ఉడుకుతూనే ఉంది, ఇంకా గంటితో తీసుకుని వేసుకోవేసరికి నా చేయి తగిలి
ఏ గంట ఎట్లా వేసుకుంటున్నా అసలు నేను వేసుకుంటాను కాలేది.
ఏమని చెప్పమ్మ తొందరగా.
కాలే నేను అసలు వేసుకుంటానా?
తీసేది.
ఒలికింది.
చిగు ఇట్లా అని తీసుకొని ఇట్లా అని మళ్ళీ పెట్టుకున్నా. ఇట్లా ఇగో ఒక్కసారి ఇట్లా ఉంది.
ఓకే అండి, bye, thank you so much.
అమ్మ ఇట్లా అనండి నా మీద.